దావీదు కుమారులు ఎవరికి లోబడ్డారు? దావీదు తండ్రి కాబట్టి లోబడ్డారంటే అర్థం ఉంది. యోహాన్ తండ్రి కాబట్టి లోబడ్డారంటే అర్థం ఉంది. కానీ తండ్రి ప్రేడ్ అయిపోయిన తర్వాత అన్నలందరూ కలిసి, చెల్లెళ్ళు, అక్కలు, బావలు, బంధువులు అందరూ కలిసి ఎవరికి లోబడుతున్నారు? అద్భుతం. ఆమేన్. చెప్ప, ఒక్క కుటుంబం. మనం ఏం చేస్తాం? ఏ నీ మాట ఎవడినాలరా, నీది నీవే, నాకు ఎంత వస్తుందో నాకు ఇచ్చేరా భయ్, నీకు ఎంత వస్తే నువ్వు అంత తీసుకో. పది మందిని కూర్చొని పెడతాం, పంచాయతీ చేస్తాం, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. వాడు మంచోడైతే బాగుపడతాడు, కొంచెం తిక్కలోడైతే ఉన్నది అమ్ముకొని దూరదేశం పోయి దుర్వ్యాపారం పెడతాడు. వాడు వాళ్ళు మామూలోడు కాదు వాడు. కానీ దావీదు పిల్లలు, దావీదు కుమారులు